నమస్తే అండి, నా పేరు రామానుజం. నేను Divisional Manager, State Bank of India Life Insurance, Adoni division అండి. సో ఈ డివిజన్ వచ్చేసి మీకు ఎమ్మిగనూరు, గుంతకల్లు అండ్ ఆదోని బ్రాంచ్, మూడు బ్రాంచ్లు ఉంటాయి. మన దగ్గర మార్కెటింగ్ జాబ్స్ వేకెన్సీస్ ఉన్నాయి. మార్కెటింగ్ జాబ్ అంటే డెవలప్మెంట్ మేనేజర్ అంటాం మన దగ్గర. ఈ డెవలప్మెంట్ మేనేజర్ ఏంటంటే ఇన్సూరెన్స్ ఏజెంట్ అని రిక్రూట్ చేయాలి. ఇతను ఇన్సూరెన్స్ ఏజెంట్ అని రిక్రూట్ చేసి దాని ద్వారా అతను బిజినెస్ అనేది చేయాల్సి ఉంటుంది. Different type of insurance policies ఉంటాయి మన దగ్గర. చైల్డ్ ప్లాన్స్ కానీ, లేకపోతే రిటైర్మెంట్ ప్లాన్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కానీ, ఇట్లా రకరకాల ప్లాన్స్ ఉంటాయి మన దగ్గర. ఇటువంటి ప్లాన్స్ని సేల్ చేయడానికి మనకి ఏజెంట్లు కావాలి. సో ఆ ఏజెంట్లను రిక్రూట్ చేయడానికి మనకు కొంతమంది డెవలప్మెంట్ మేనేజర్లు కావాలి. సో దానికోసమే ఈ వేకెన్సీ కోసం ఇక్కడ రావడం జరిగింది. సో మంచిగా శాలరీస్ కూడా చాలా బాగుంటాయి. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక అనుబంధ సంస్థ. సో మంచి శాలరీస్ కూడా బాగుంటాయి. పద్దెనిమిది వేలు అలా శాలరీ ఇస్తాము. అండ్ అలవెన్సెస్ కూడా ఒక త్రీ థౌసండ్ అలవెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ ఫ్యూచర్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. ఎందుకంటే కంపెనీ అనేది చాలా ఫాస్ట్గా గ్రో అవుతా ఉంది. మన దాదాపుగా అసెట్ అండర్ మేనేజ్మెంట్ నాలుగు లక్షల యాభై వేల కోట్ల అసెట్ అండర్ మేనేజ్మెంట్ కలిగి ఉన్న సంస్థ. అలాగే more than one thousand branches కలిగి ఉన్న సంస్థ. ఇంకా ప్లానింగ్, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్, ఇంకా డెవలప్మెంట్స్ ఉంటుంది. సో ఎవరైతే ఇక్కడ మా ఎస్బీఐలో జాయిన్ అవుతారో, ఎస్బీఐ లైఫ్లో జాయిన్ అవుతారో వాళ్ళకి కెరియర్ అనేది కూడా అద్భుతంగా ఉంటుంది శాలరీతో పాటు. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరు కూడా జాయిన్ అవుతారని ఆ, ఆశిస్తున్నానండి. Thank you, thank you very much అండి. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి మ్యాక్సిమం వచ్చి థర్టీ ఫైవ్ అండి. ట్వంటీ త్రీ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో ఉండాలా ఏజ్ లిమిట్. అంతే ఏజ్ లిమిట్ అంతే. ఎడ్యుకేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి. లిటిల్ బిట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్. అదర్వైజ్ ఆల్సో మేము ట్రైనింగ్ ఇచ్చైనా కూడా తీసుకుంటాం. క్యాండిడేట్ బాగా ఉన్నాడు అనుకుంటే ట్రైనింగ్ ఇస్తాం, ట్రైనింగ్ ఇచ్చి కూడా తీసుకుంటాం. ఓకేనా? రామానుజం అండి నా పేరు, డివిజనల్ మేనేజర్, ఆదోని బ్రాంచ్.